Hi friends, welcome back to my channel S S Farms. Mana channel upload chese videos yokka notification andarakante munduga meeku raavalankunte Mana channel subscribe chesi ganta symbol యాక్టివేషన్లో ఉంచండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం నల్లపాడు గొర్రెల మండికి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలు మొత్తం, ఇది మొత్తం నల్లపాడులోని గొర్రెల మండి అండి. ముందుగా దీని ఒక అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ దగ్గర ఉన్నటువంటి గొర్రెల మండి. ఇక్కడ ప్రతి శుక్రవారం ఈ సంత జరుగుతుందండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల వరకు అయితే ఈ సంత అయితే అవైలబుల్ ఉంటుంది. ప్రతి శుక్రవారం ఉంటుందండి ఇక్కడ. ఇక రేట్లు ఎలా ఉన్నాయో చూసుకుందామండి ఒకసారి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న పిల్లలు అయితే ఐదు నుంచి ఆరు నెలల వయసు ఉంటాయండి. ఇవి జత వచ్చేసి పదివేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అందులో కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది, బ్యారిగేన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీటిలో ఏవైనా సరే జత వచ్చేసి పదివేల ఐదు వందలు చెప్తున్నారు. చూడండి. అలాగే ఇవి రెండు ఇవి రెండు కూడా సుమారు ఆరు నెలల దాకా ఉంటాయండి. వీటి ధర కూడా పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు జత. అలాగే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలండి ఐదు నుంచి ఆరు నెలలు ఉంటాయి. సుమారు ఆరు కేజీల దాకా ఉంటాయని ఆయన అయితే చెప్తున్నారు. వీటి యొక్క ధర చూసుకున్నట్లయితే జత వచ్చేసి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. అందులో బ్యారిగేన్ అయితే ఉంటుంది, కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్నీ కూడా కొంచెం అటు ఇటుగా సమానమైన పిల్లలేనండి. చూడొచ్చు మీరు కూడా. ఈ వీడియోలో కనిపిస్తున్న మూడు పిల్లలు కూడా మూడు కలిపి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. మూడు కూడా చూడండి. ఈ వీడియోలో కనిపిస్తున్న నాలుగు మేకలండి, మొత్తం నాలుగు మేకపోతులు. ఇవి నాలుగు కూడా నాలుగు కలిపి పాతిక వేల రూపాయలు చెప్తున్నారు. నాలుగు కలిపి.
ఉమ్.
కొనేస్తున్నాడు అన్నయ్య అయితే.
చూద్దాం.
యూట్యూబ్ ఛానల్ అన్న చెప్పయ్యా, యూట్యూబ్ ఛానల్. మోరవరా గనియా గనియా ఇగో రెండు కేజీలు జీడిపప్పు, రెండు కేజీలు కిస్మిస్. కాసేపు కూర్చున్నారండి తర్వాత. కాసేపు కూర్చున్నారండి తర్వాత.